The lord. అందరికీ వందనాలు. ఒక విశ్వాసి ఎవరిని ప్రేమిస్తాడు? ఇందాక వీడియోలో చెప్పాను, తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అతన్ని కనపరచదు. ఇక్కడ ఒక మాట ఉంది, కీర్తనలో తొంభై ఏడో కీర్తనలో పదవచనం, యెహోవాను ప్రేమించువారులారా చెడుతనమును అసహించుకొనుడి. ఇది మెయిన్ విశ్వాసికి చెడుతనాన్ని అసహించుకోవాలంతే. నేను ఒక మాట చెప్తాను. ఒకరోజు నా బెస్ట్ ఫ్రెండ్, నువ్వన్నీ మానేసావు కదరా అని మానేశాను, నీకు సెల్ఫ్ కంట్రోల్ ఉంది కదా, ఉంది. నేను ఎక్కడ పిలిచినా వస్తావా? వస్తాను. నేను ఏమంటున్నానంటే ఆ వ్యక్తితో ఆ మాటలు అమ్మని చెప్పిన తర్వాత, నీవు కూడా దేవుణ్ణి తెలుసుకోరా, ఫుల్ బాటిల్ తాగేవాడిని మానేశాను రా, తన విశ్వాసిగా మారిపోయాను. ఒకనప్పుడు అల్ప విశ్వ అల్ప విశ్వాసుల లోకంలో ఆ చండాలుడితో స్నేహం చేసి భయంకరమైన పాపాలు చేసేవాడిని, నీవు కూడా మారరా బాబు అన్నాను. అయితే బండెక్కని తీసుకెళ్ళి కంచరపాలెం ప్రాంతానికి ఒక వైన్ షాప్కి తీసుకెళ్ళాడు. అరే నేను వైన్ షాప్కు మా రా రానరా అంటే, నీవు ఇందాక చెప్పావు కదా సెల్ఫ్ కంట్రోల్ అని, రా అన్నాడు. సరే వాడి ఆత్మ నశించిపోకూడదు, వాడికి దేవుడు సువార్త ఇవ్వాలని అసలు వెళ్ళకూడదు, ఎందుకో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత క్షణం కూడా క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి లేదు, బయటకు వచ్చాను క్షణము. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఉందండి, చెడుతనమును అసహించుకొనుడి. వాడి మాటలు అంతవరకు వాడిని రక్షించాలి, సువార్త ప్రకటించాలని వెళ్ళిన నేను ఆ చెడుతనం చేస్తుంటే అక్కడ ఆ మందు, ఆ చెడుతనం పాతాళం వాడిని తీసుకెళ్ళిపోతుందని తట్టుకోలేక, రే వద్దురా, మానిరా ప్లీజ్ అని లెగిసి ఫోన్ పట్టుకుని బయటకు వచ్చి పైన వెయిట్ చేశాను. మీరు తర్వాత చదువుకోండి యెషయా అధ్యాయము ఐదో అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు. మందు తాగిన వాడి కోసం పాతాళం గొప్ప ఆశ పెట్టుకుని ఉంది. చెడుతనం అనేది చాలా ఈ యొక్క ఈ లోకంలో చెడుతనం అనేది చాలా భయంకరమైన పాపము. త్రాగుడు కానీ, వ్యభిచారం కానీ, దొంగతనాలు కానీ, అన్యాయం చేసే మనసు కానీ, అసూయ కానీ, కోపాలతో, ద్వేషాలతో, మూర్ఖత్వం, చిరాకుతనం, ఎదుటివారి ఆస్తి లాక్కోవడాలు, గంజాయి తాగడం కానీ, డ్రగ్స్ తీసుకోవడం కానీ, భయంకరమైన పాపాలు చేయడం, మరి ఖైనీలు, గుట్కాలు, చుట్టా, బీడి, సిగరెట్లు, పేకాట, కోడిపందాలు, కుర్రపందాలు, ఇలాంటివన్నీ చెడుతనం. నిన్ను పాడు చేస్తే, నిన్ను కాల్చేస్తే ఒక దినం.
చెడుతనాన్ని అసహించుకోమన్నాడు దేవుడు. ఈరోజు ఒకనొకప్పుడు మందు అంటే ఎంత పిచ్చెక్కిపోయి ఉన్నాం. నా రూపం చూసారా మీరు? తాగి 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 నా రూపం చూసారా? ఎంత పిచ్చోళ్ళ తాగి తిరిగేవాడిని. దేవుడు ఈరోజు ఒక శైలేష్ పాల్గా నన్ను ఈ మాటలు చెప్పే భాగ్యం నాకు ఇచ్చాడు. చెడుతనాన్ని ఒక విషముతో పోలుస్తాను నేను. చెడుతనాన్ని కరెంటు వైర్ ముట్టుకుంటే ఎలాగుంటుందో అలా పోలుస్తాను నేను. చెడుతనము చంపేస్తుంది. చెడుతనాన్ని ఈ వీడియో చూస్తున్న ఒక విశ్వాసిగా బ్రతుకుతున్న మీరు, నేను దేవుణ్ణి నమ్మకముందు వైన్ షాపులో కొంతమంది నాకు ఎదురయ్యేవారు, క్రైస్తవులుగా ఉన్న బిడ్డలు కొంతమంది. వారు కూడా దేవుణ్ణి నమ్ముకున్నాక ఒక పెద్ద ఆయనకు నేను వెళ్ళి చెప్పాను, అన్న తప్పు కదన్నా మీరు అలా తాగుతున్నారు, నేను దేవుణ్ణి తెలుసుకున్నాక బైబిల్ చదివిన తర్వాతే ఇలా తెలిసిందంటే, ఊరుకో బ్రదర్ అన్నాడు. దేవుడి కోసం చెప్పేసి వదిలేశాను. కానీ నా ఫ్రెండ్కి కూడా చెప్పాను తాగొద్దురని, కానీ వాడు చనిపోయాడులేండి, తర్వాత చనిపోయాడు, స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. నేను ఇప్పుడు నాకు కనిపించిన ప్రతి ఫ్రెండ్స్కి కూడా చెప్తున్నాను, ఏ తప్పు పొరపాటు ఈ లోకములో ఎటువంటి ఆశలతో బ్రతకండి. దేవుడు గొప్ప దేవుడు, నన్ను మార్చాడు, మిమ్మల్ని కూడా మారుస్తాడని బతిమాలుకుంటున్నాను. చెప్పాను చెప్పాను కొంతమంది నన్ను ఏడిపిస్తున్నారు కూడా. నా పక్కన కూర్చొని కొంతమంది స్నేహితులు ఉన్నారు, కొంతమంది ఏడిపిస్తున్నారు. అయినా సహించి వారికి దేవుడి కోసమే చెప్తున్నాను. ఇక్కడ చెప్తున్నాడు ఈ కీర్తనలో తొంభై ఏడో కీర్తన పదో వచనంలో, యెహోవాను ప్రేమించు వారులారా యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. అది కొంతమంది భక్తిహీనులు చెప్పాడు కదా, నీకు సెల్ఫ్ కంట్రోల్ ఉంటే రాని భక్తిహీనులు వారి చేతిలోంచి మనకు విడిపిస్తారు. లోపల ఉన్న ఆత్మ మాట్లాడుతుంది బయటికి రాని. మత్తయి సువార్తలను మీరు చదువుకోండి. నువ్వు ఎంత కాంప్రమైజ్ అయ్యి వాళ్ళతో ఏ నేనేం పాపం చేయలే పర్వాలేదు కూర్చోవచ్చు నువ్వు అనుకుంటే తప్పది, దేవుడు ఒప్పుకోడు, గర్దిస్తాడు. ఆత్మ మాట్లాడుతుందని బైబిల్ గ్రంథంలో ఉంది. ఆత్మ మాట్లాడుతుంది. దేవుడి స్తోత్రం. ఈ మాట మీకు చెప్పి గుర్తు చేసి నేను ముగిస్తాను. దేవుడి స్తోత్రం. మత్తయి సువార్తలో ఉంది. దేవునికే మహిమ, హల్లెలూయా.
పది ఇరవై వచనం, మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై వచనం, పదో అధ్యాయంలో పదిహేడు వచనం చదువుతున్నాను. ఫస్ట్ మనుషుల పట్ల జాగ్రత్త పడుడి అన్నాడు. ఇరవై వచనం, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడుచున్నవారు మీరు కాదు. నాలోంచి గద్దించాడు దేవుడు, బయటికి రా అన్నాడు. ఆ రోజు నేను బయటకు వచ్చేసి ఇంకా మన లైఫ్లో నేను అలాంటి ప్రదేశానికి వెళ్ళలేదు. వన్ టైం దేవుణ్ణి నమ్ముకున్నాక ఒక ఆత్మ కొరకు వెళ్ళాలి, వారికి బలపరచాలి, వద్దురా తాగొద్దని చెప్దామని వెళ్ళాను. కానీ ఒక క్షణం కూడా అక్కడ ఉండలేకపోయాను. ఓ విశ్వాసి, ఒకవేళ కానీ నువ్వు కానీ విశ్వాసిగా ఉండి అలాంటి వారి దగ్గర కూర్చొని మందుతో మందు తాగుతుంటే పక్కన ఏ బిస్కెట్స్ లేదా చికెన్ పకోడీ ఏదో బిర్యానీ తిన్నందుకు వెళ్ళావా, అలాంటి వాడు ఉంటే నువ్వు విశ్వాసివి కాదు. నేను పర్లేదు, నేను తాగను. అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చోవద్దు అన్నాడు దేవుడు. పాపులు మార్గాన్ని పరిగెట్టొద్దు, అసలు వెళ్ళొద్దు అన్నాడు దేవుడు. ఈ కీర్తన మొట్టమొదటి అధ్యాయంలో చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, దుష్టుల ఆలోచనలతో వాళ్ళు ఉన్నారు, మీరు అక్కడ కూర్చున్నామంటే పాపము. పాపుల మార్గము నివ నిలవక అన్నాడు. అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చుండక అన్నాడు. వైన్ షాపులో పెద్ద టీవీలు పెట్టి సినిమాలు. ఓ విశ్వాసి, నీ ఫ్రెండ్స్ అలాంటి వారు తాగిన వాళ్ళు ఉంటే వాళ్ళతో వెళ్ళి కూర్చుంటున్నావా? దేవుడు నీకు లెక్క అడుగుతాడు, జాగ్రత్త. చెడుతనాన్ని అసహించుకొని వారికి సువార్త ప్రకటించి ఆ ప్రాంతం దాటి బయటికి రావాలి. జాగ్రత్త. ప్రతి విశ్వాసి కూడా జాగ్రత్త అండి. మీరు వేసే ప్రతి అడుగులో ఆలోచించేస్తే మీకు వంద అడుగులు నడిపించేవాడు, జీవితకాలం అంతయు నీకు తోడుని నడిపించే దేవుడు ఉన్నాడు. అపహాసకుల దగ్గర కూర్చోవద్దు, దుష్టుల ఆలోచనలతో నడవద్దు, అసలు పాపుల మార్గాన్ని నిలవద్దు, అపహాసులు కూర్చున్న చోట కూర్చోవద్దు. God bless you all. Praise the Lord. దేవుడి చిత్తమైతే నెక్స్ట్ కొన్ని వీడియోలు చేస్తాను. మీరందరూ ప్రార్థన చేయండి. ఒక విశ్వాసి ఎలా బ్రతకాలో దేవుడు మాట్లాడాడు కనుక మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి అంటే జాగ్రత్తగా ఉండాలి. ప్రతీదీ జాగ్రత్త, ప్రతి అడుగు జాగ్రత్త, ప్రతి మనుషుడితోనే జాగ్రత్త. God bless you all. Praise the Lord. Next కొన్ని వీడియోలు మాట్లాడతాను.